అందరికీ నమస్కారం. కథ తెలియని దారి. సుధీర్, ఈరోజు నేనొక నిర్ణయం తీసుకున్నాను అన్నాడు శ్రీను. ఏంట్రా అది? అడిగాడు సుధీర్. ఇంతకాలం ఎంతమంది ఎన్నిసార్లు ఎందుకు పనికిరాని వాణ్ణి అని తిడుతున్నా భరించాను, సహించాను. ఎందుకంటే ఎవరు ఎన్ని అనుకున్నా మా ఇంట్లో వాళ్ళకి నా మీద నమ్మకం ఉంటే చాలు అనుకునేవాణ్ణి. అటువంటిది ఈరోజు మా నాన్నే నన్ను ఎందుకు పనికిరాని వాణ్ణి అని తిట్టారు. ఎందుకురా అలా తిట్టారు? ఈరోజు ఉదయం మా మావయ్య ఇంటికి వచ్చారు. ఆయన నాన్నతో నేను రోజు క్రికెట్కి వెళ్ళడం, అక్కడ బెట్టింగ్లు కట్టడం చూశానని చెప్పారు. రోజూ మీ ఇంటికి వెళ్ళి ఉద్యోగ ప్రయత్నాలకు ఏవో దరఖాస్తులు పంపాలనో లేక ఏవో ఇంటర్వ్యూకి ప్రిపేర్ అవ్వాలనో చెప్పి బయటికి వస్తున్నాను. ఇప్పుడు అది నిజం కాదని తెలిసి కోపం వచ్చి ఇష్టం వచ్చినట్లు తిట్టి వెళ్ళిపోయారు. అందుకే ఎలాగైనా నేను పనికి మాలిన వాణ్ణి కాదు అని నిరూపించుకోవాలి. అందుకే ఈ నిర్ణయం అంటూ తన నిర్ణయాన్ని తెలిపాడు శ్రీను. అయినా అంకుల్ చేసిన దాంట్లో తప్పేముంది చెప్పు? రోజూ ఉదయం నుండి రాత్రి వరకు ఎంతో కష్టపడి సంపాదించిన డబ్బంతా నీ చదువు కోసం ఖర్చు పెట్టారు. అది కూడా నువ్వేదో ప్రయోజకుడివి అయ్యి వాళ్ళని ఉద్ధరిస్తావని కాదు, కనీసం నీకైనా ఆయనలాంటి గతి పట్టకుండా మంచిగా నీ కాళ్ల మీద నువ్వు నిలబడతావు అన్న ఉద్దేశంతో. కానీ నువ్వేమో ఇలా ఏం పట్టని వాళ్ల గాలి తిరుగుళ్ళు తిరిగితే ఏ తండ్రికి మాత్రం కోపం రాకుండా ఉంటుంది చెప్పు అన్నాడు సుధీర్ మందలింపుగా. నువ్వు చెప్పేది నిజమే. అయినా మా నాన్న మీద కోపంతో నేను ఈ నిర్ణయం తీసుకోలేదు. నా మీద ఉన్న అపనమ్మకాన్ని తుడిచేయాలన్నదే నా ఉద్దేశం. అంతేగాని మా నాన్న తిట్టాడన్న కోపం లేదు అన్నాడు శ్రీను. అయినా నీ కాళ్ల మీద నువ్వు నిలబడాలి అనుకున్నంత మాత్రాన ఇలా నీకు తెలియని, అనుభవం లేని దారిలో వెళ్లాల్సిన పనిలేదు. నువ్వు చదివిన చదువుకి మంచి ఉద్యోగం వస్తుంది అన్నాడు సుధీర్. అలా చేసినా కూడా మీ నాన్న కష్టపడి చదివించి ఈ స్థాయికి తీసుకురాబట్టే ఈరోజు ఇంత మంచి స్థాయిలో ఉన్నావా అని అంటారు. అందుకే నాకు నేనుగా మా నాన్నతో సంబంధం లేకుండా సొంతంగా నా కాళ్ళ మీద నేను నిలబడి ఏదో ఒకటి సాధించి చూపించాలి. అది సరే, కానీ నువ్వు అనుకున్న ఈ దారిలో వెళ్ళడానికి నీకు కొంత పెట్టుబడి కావాలి కదా, మరి అది ఎలా తెస్తావు? దానికి కూడా నా దగ్గర ఒక ఉపాయం ఉంది. మొదట నాకు నేనుగా కొంత డబ్బు సంపాదించిన తర్వాత నా వ్యాపారం మొదలు పెడతాను. అందుకుగాను మొదట ట్యూషన్లు చెప్తాను. ట్యూషన్లు చెప్తే ఎంత వస్తుందిరా? అడిగాడు సుధీర్. ఎంత వచ్చినా పర్వాలేదు, ఇంకా ఎక్కువ రోజులు ఇంట్లో వాళ్ళ మీద ఆధారపడలేను. మొదట ఆ తక్కువ మొత్తంతోనే వ్యాపారం ప్రారంభిస్తాను. తర్వాత ఆదాయానికి తగ్గట్టు పెంచుకోవచ్చు. అయితే మా ఇంటి దగ్గర చాలామంది పిల్లలు ఉన్నారు. ఒకసారి కనుక్కుని చెప్తాను. అలాగేరా, చాలా thanks. ఇందులో ఏముందిరా, ఒక స్నేహితుడిగా నువ్వు ఎదిగితే అంతకన్నా ఇంకేం కావాలి చెప్పు. ఇలా కొంతకాలం ట్యూషన్లు చెప్తూ బయట ఇంకా ఏవో చిన్న చిన్న పనులు చేస్తూ వచ్చిన డబ్బంతా కూడబెట్టుకుని దానితో పాటు తన స్నేహితుల దగ్గర అప్పు చేసి మరికొంత డబ్బు జమ చేసి మొదట ఒక పాత బస్సు ఒకటి కొని దాన్ని పట్టణాలకి ప్రైవేట్గా తిప్పడం మొదలుపెట్టాడు. డ్రైవర్ తనే అయ్యి ఆ బస్సును నడిపాడు. ఇలా అన్నీ మంచి సౌకర్యాలతో తక్కువ ఖర్చుతో ఎక్కువ లాభాలు ఆశించకుండా ఉండడంతో బస్సు ఎప్పుడూ జనాలతో నిండిపోయేది. కొద్ది కాలంలోనే లోన్ తీర్చేసి బస్సు తన సొంతం చేసుకున్నాడు. తనకు తెలియని కొత్త దారిలో అడుగుపెట్టి ఎన్నో రాత్రులు కష్టపడి బస్సు నడిపి సాధించాలని పట్టుదల ఉండి దానికి తగ్గ శ్రమ ఉంటే విజయం మన సొంతం అవుతుందని నిరూపించుకున్నాడు శ్రీను. పండగలు, సెలవు రోజులు అని తేడా లేకుండా అన్ని రోజుల్లో ఒకే ధర అవడంతో తన బస్సు ఏ రోజు ఖాళీగా ఉండేది కాదు. ఇలానే కొంతకాలానికి ఒక పది బస్సులు నడిపే స్థాయికి ఎదిగాడు. అయినప్పటికీ తన బస్సు టికెట్ ధర ఏమాత్రం పెంచకుండా అలానే కొనసాగిస్తూ ఒక ట్రావెల్ ఏజెన్సీకి ఓనర్ అయ్యాడు. ఇలా ఒక్కో మెట్టు ఎక్కుతూ అనతి కాలంలోనే ఎంతో ప్రయోజకుడు అయ్యి తన కాళ్ల మీద తను నిలబడ్డమే కాకుండా తనలాంటి ఎంతోమందికి ఉద్యోగాలు కల్పించే స్థాయికి ఎదిగాడు. తన కొడుకు ఇంత గొప్ప స్థాయిలో ఉన్నందుకు సీను వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఎంతో ఆనందించారు. తెలియని దారిలో అడుగుపెట్టి కష్టపడి ఒక ఉన్నత స్థాయికి ఎదిగిన శ్రీనుని చూసి ఆ ఊరి వాళ్ళంతా ఎంతో అభినందించారు.